హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి చేస్తున్న వాళ్ళకి కూడా నేను చెప్పబోయే ఈ టాపిక్ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఏపీ డిఎస్సికి అలాగే బీఈడి చేస్తున్న వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్లోని ఆలోచన అంటే చింతన లేదా ఆలోచన గురించి చెప్తున్నానండి. నేను ఈ టాపిక్స్ చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా ముఖ్యమైన టాపిక్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను అనమాట. ముందు వీడియోస్లో కూడా ఉన్నాయండి చాలా టాపిక్స్, ఒకసారి ఛానల్ కానీ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. అయితే ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే చైల్డ్ డెవలప్మెంట్లోని ఆలోచన అండి. అయితే ఆలోచనని శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారు, అదేవిధంగా ఆలోచన అంటే ఏంటో కూడా తెలుసుకుందాము, ఆలోచనలో రకాలు ఏంటో కూడా తెలుసుకుందామండి. అయితే ఇప్పుడు ముందుగా మనం ఆలోచన గురించి తెలుసుకుందాము, అంటే దాని భావం ఏంటి అసలు అన్నది తెలుసుకుందామండి. మనిషి అన్నవాడు బుద్ధిశాలండి. మనిషి ఆలోచనలే ఈ సృష్టిలోని ప్రత్యేకమైన వ్యక్తిగా నిలిపాయి అన్నమాట. అందుకే మానవ మనుగడకు కారణము ఆలోచనే అన్నాడు ఎవరు అని అంటే డెకార్టే ఈ విధంగా నిర్వచించారనమాట. అలా అన్నారు డెకార్టే అనే శాస్త్రవేత్త. అయితే ఈ బయటికి వినిపించని సంభాషణ అని కూడా పేర్కొన్నారండి. అంటే ఆలోచన అన్నది, ఆలోచన మనం ఏదైనా ఆలోచన చేస్తూ ఉంటాం కదండి, అది మనకి బయటికి వినబడదు, ఎదుటి వాళ్ళకి వినబడదు. మనం ఒకవేళ కామ్గా ఉండి అలా చూస్తూ ఉన్నాం అనుకోండి, చాలా మందిని అడుగుతూ ఉంటాం ఏంటంటే ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతాం కదా. ఆలోచన అన్నది మనకి బయటికి వినిపించని సంభాషణ అనమాట, వినిపించదు అనమాట. బయటికి వినిపించని సంభాషణే ఆలోచన అని కూడా పేర్కొన్నారనమాట. అయితే ఈ ఆలోచనల్ని ఏ ఏ శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారో ఇప్పుడు తెలుసుకుందామండి. వ్యక్తి మానసిక రంగంలో ఒక విషయం గురించి ఏర్పడే సంజ్ఞానాత్మక చర్యే ఆలోచన అని రాస్ అనే శాస్త్రవేత్త నిర్వచించారనమాట. అంటే వ్యక్తి మానసిక రంగంలోని ఏర్పడే సంజ్ఞానాత్మక చర్యే ఆలోచన అని రాస్ అనే శాస్త్రవేత్త నిర్వచించారు. విల్సన్ అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే ఆలోచన అన్నది వ్యక్తి అంతర్గత సమస్య పరిష్కార ప్రవర్తన అని నిర్వచించారండి. అంతర్గత ప్రవర్తనే ఆలోచన అని కూడా గారెట్ అనే శాస్త్రవేత్త నిర్వచించారండి. ఒక గమ్యం వైపు నిర్దేశించి పరస్పరం ముడిపడి ఉన్న భావాల ప్రవాహమే ఆలోచన అని ఎవరు నిర్వచించారనంటే వాలంటైన్ అనే శాస్త్రవేత్త నిర్వచించారండి. ఇంకా లాస్ట్ వన్ గిల్ఫర్డ్ ఏమని నిర్వచించారని అంటే ప్రతీకాత్మక ప్రవర్తనే ఆలోచన అని గిల్ఫర్డ్ నిర్వచించారండి. అయితే ఆలోచన రకాలు ఎన్ని ఉంటాయి? ఆలోచన రకాలు అన్నవి 7 ఉంటాయండి. 1 మూర్త ఆలోచన, 2 అమూర్త ఆలోచన, 3 ఊహాలోచన, 4 హేతుబద్ధ లేదా తాత్విక ఆలోచన, 5 సమైక్య ఆలోచన, 6 విభిన్న ఆలోచన, 7 స్వైర ఆలోచన. అయితే ఇప్పుడు నేను మూర్త ఆలోచన లక్షణం ఏంటి, ఉదాహరణ కూడా చెప్తానండి. మూర్త ఆలోచన అంటే కాంక్రీట్ థింకింగ్ అనమాట. అయితే మూర్త ఆలోచన మీకు లక్షణం ఏంటి ఉదాహరణ కూడా చెప్తానండి. ప్రత్యక్షంగా జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించిన అంశాలకు సంబంధించిన ఆలోచన అండి. అంటే మన జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించిన అంశాలకు సంబంధించింది అనమాట ఈ మూర్త ఆలోచన అన్నది. ఇది అతి ప్రాథమికమైన ఆలోచన. దీనికి ఉదాహరణ ఏంటి అని అంటే, ఇప్పుడు పుష్పాలు ఉన్నాయి, అంటే పువ్వులు ఉన్నాయి, వాటి భాగాలను చూస్తూ దానిని గురించి ఆలోచించడం, వాటి భాగాలను చూస్తూ దాని గురించి ఆలోచించడం, దాన్ని అంటే ఏంటి, పువ్వు గురించి ఆలోచించడం. ఇది మూర్త ఆలోచన లక్షణము, అలాగే ఉదాహరణ. ఇప్పుడు అమూర్త ఆలోచన, అబ్స్ట్రాక్ట్ థింకింగ్. అమూర్త ఆలోచన యొక్క లక్షణం ఏంటి అని అంటే ఈ భావాత్మకమైన ఆలోచన అండి. అంటే కంటికి కనబడదు, అంటే కంటికి కనిపించిన అంశాల గురించి ఆలోచించడం అనమాట దీని లక్షణము. అంటే భావాత్మకంగా ఉంటుంది, మన కంటికి కనబడలేని అంశాల గురించి ఆలోచించడము. దీని ఉదాహరణ ఏంటి అని అంటే పుష్పాన్ని చూడకుండానే దాని సువాసన గురించి ఆలోచించడం అనమాట. అంటే పువ్వుని చూడకుండానే దాని సువాసన గురించి ఆలోచించడము. తర్వాత ఊహాలోచన, ఇమాజినేటివ్ థింకింగ్ అనమాట. ఊహాలోచన దాని లక్షణం ఏంటి అని అంటే మానసిక ప్రతిరూపాలపై ఆధారపడి ఉండే ఆలోచన అనమాట. అందుబాటులో ఉన్న స్మృతి చిహ్నాల ఆధారంగా భవిష్యత్ ఎలా ఉంటుందో ఊహించుకోవడం దీని లక్షణం ఇది. ఉదాహరణ ఏంటి అని అంటే, ఏ పూల మొక్కలను ఇంట్లో ఏ ప్రాంతంలో ఏ ప్రదేశంలో ఉంచితే నాటితే ఎలా ఉంటుందో ఊహించడం అండి, అది ఊహాలోచన అవుతుంది. తర్వాత హేతుబద్ధ తాత్విక ఆలోచన అంటే లాజికల్ థింకింగ్. ఇది అత్యున్నతమైన ఆలోచన పద్ధతి అండి ఈ లాజికల్ థింకింగ్ అన్నది. అందుబాటులో ఉన్న వివిధ భావాలను నిర్దిష్టమైన లక్ష్యాలతో హేతుబద్ధంగా వరుసక్రమంలో కలుపుతూ ఊహించే ఆలోచన అనమాట, ఉపయోగించే ఆలోచన అనమాట. సింపుల్ గా చెప్పాలంటే సమస్యను అన్ని కోణాల నుండి ఆలోచించడము. దీనికి ఉదాహరణ ఏంటి అని అంటే, రాత్రిపూట పూచే పువ్వులు ఉంటాయి చూడండి, అవి సువాసనగా ఎందుకుంటాయి అని, పగటిపూట పూచే పువ్వులు రకరకాల రంగుల్లో ఎందుకుంటాయని ఆలోచించడం అనమాట. రకరకాల రంగులు ఆకర్షణీయంగా ఉంటాయి కదండి పగటిపూట పూచేవి కూడా, అవి ఎందుకుంటాయో అన్నవి ఆలోచించడం దీనికి ఉదాహరణ. తర్వాత సమైక్య ఆలోచన, తనకు అందుబాటులో ఉన్న దత్తాంశములలో అంటే డేటాను ఉపయోగించి, తనకి ఏదైతే అందుబాటులో ఉంటుందో ఆ డేటాను ఉపయోగించి సమస్యకు సరైన పరిష్కారాన్ని కనుగొనడం. ఇది ఎక్కువ ఎక్కడ జరుగుతుంది? గణితంలో జరుగుతుందండి, అంటే మ్యాథ్స్ లో జరుగుతుంది అనమాట. అసలు దానికి ఇది ఎక్కువ ఉపకరణంగా ఉంటుంది. దీనికి ఉదాహరణ ఏంటి అని అంటే, ఇప్పుడు ఒక పువ్వుల తోటే ఉంది, పువ్వులు కోసి అది ఎంత దండ అవుతుంది, దాన్ని ఎంత అమ్మితే మనకి గిట్టుబాటు ధర వస్తుంది అని నిర్ణయించుకోవడం ఉదాహరణ. మీకు ఇది ఇలా ఉంటే అర్థమవుతుందని ఈ ఉదాహరణ చెప్పాను. తర్వాత విభిన్న ఆలోచన అండి. ఒక సమస్యకు ఒకే పరిష్కార మార్గం కాకుండా అనేక పరిష్కారాలను కనుక్కోవడమే విభిన్న ఆలోచన అండి. ఉదాహరణ ఏంటి అంటే, పూల మొక్కలతో లేదా పువ్వులతో సరికొత్తగా ఫ్లవర్ వాజులను రూపొందించడము, పువ్వుల సౌందర్యంపై కవితలు రాయడము, బొమ్మలు గీయడం, ఇవన్నీ ఉదాహరణ అవుతాయి అన్నమాట విభిన్న ఆలోచనకి. తర్వాత స్వైర ఆలోచన, ఈ స్వైర ఆలోచన లక్షణం ఏంటంటే ఇతర ఆలోచనలన్నీ ఏదో ఒకవైపు నిర్దేశించబడినవి కాగా ఈ స్వైర ఆలోచన మటుకు ఎటువైపు ఉండదండి, ఎటువంటి వైపు ఉండలేని ఆలోచన అనమాట. ఎక్కువ ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటుంది. వాస్తవాలను ఎదుర్కోలేక తాత్కాలికంగా ఉపశమనం కోసము అర్థం పర్థం లేని ఆలోచనలు చేయడం అండి ఇది. దీనికి ఉదాహరణ ఏంటి అని అంటే తనే పువ్వుగా మారినట్టు, తను పెంచిన పూల చెట్లు తప్ప ఇంకా ప్రపంచంలో అన్ని పూల చెట్లు నాశనం అయిపోయినట్టు, అంటే నశించిపోయినట్టుగా, తను నాటిన పువ్వుల చెట్లకే బంగారం పువ్వులు పూస్తున్నట్టుగా ఈ విధంగా ఆలోచించడం అనమాట స్వైర ఆలోచన అంటే. ఇవి ఆలోచన రకాలండి. ఈ రోజైతే ఆలోచన గురించి శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారో, ఆలోచన రకాలు ఏంటో తెలుసుకున్నాం కదండి. ఇది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతారో, అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. చైల్డ్ డెవలప్మెంట్లోని ముఖ్యమైన టాపిక్ అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.